ప్రధాని నరేంద్ర మోదీని విమర్శించే వారంతా కుటుంబం కోసమే పనిచేస్తున్నారన్నారు B J P M P Laxman. Congress, B R S సభ్యులు ఏ హోదాలో ఉన్నారో అందరికీ తెలుసన్నారు. ఇక ప్రాంతీయ పార్టీలో వారి కుటుంబ సభ్యులు మాత్రమే ఉన్నారా అని లక్ష్మణ్ ప్రశ్నించారు. పార్టీలో పనిచేస్తున్న యువతకు అవకాశాలు ఉండవా అని నిలదీశారు. ముషీరాబాద్ గవాడిగూడ పరిధిలోని బండమైసమ్మ నగర్లో ఏర్పాటు చేసిన ఓబీసీ మోర్చా సదస్సులో ఆయన పాల్గొన్నారు.
ఏ పార్టీ చూస్తే వాళ్ళ కేసీఆర్ ఎవరి కోసం పనిచేశాడు? తన బిడ్డను కొడుకుని ముఖ్యమంత్రి చేయాలి, బిడ్డను ఎంపీ చేయాలి, కేంద్రంలో మంత్రి చేయాలి, అల్లుడు మంత్రి చేయాలి. ఇవాళ తెలంగాణను అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా ఇవాళ వేల కోట్లు ఇవాళ సంపాదించారో మొత్తం ప్రజలంతా కూడా కోడై కూస్తుంది. ఉద్యమం జరిగేటప్పుడు రబ్బర్ చెప్పులేసుకొని ఇనుప పెట్టెల్లో పట్టుకొని వచ్చి ఉద్యమంలో పాల్గొన్నట్టు వీళ్ళు. ఈయన అమెరికాలో కొలువు చేస్తున్న ఆయన కేటీఆర్ తెలంగాణకు వచ్చి ఇవాళ పది సంవత్సరాలు మంత్రిగా అయిపోయి తండ్రి చాటు బిడ్డగా, కేసీఆర్ కొడుకుగా ఎన్ని కోట్లు సంపాదించారు.